Go back MLA, go back MLA. ఇంతకన్నా సిగ్గుపోయే పని ఇంకోైనా ఉందా నేను అడుగుతున్నాను. మా శాసనసభ్యులు, మా మాజీ శాసనసభ్యులు ప్రతి సంవత్సరాలు ఎమ్మెల్యేగా, దానికి ముందు 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం. మళ్ళా ఇప్పుడు 1.5 సంవత్సరం ప్రతిపక్షంలో ఉన్నాం. మమ్మల్ని ఎక్కడా అవతల పార్టీ వాళ్ళు కూడా అన్నా, ఇక్కడ మనల్ని సొంత పార్టీ వాళ్ళే అన్నారు నాయన, దానికి దేవుడు ఉన్నాడు అనే దానికి ఇదే నిదర్శనం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదో మిడిమిడి జ్ఞానంతో ఏదో చేయాలనుకున్నారు, ఏదో సాధించాలనుకున్నారు, అక్రమ కేసులు పెట్టాలనుకున్నారు, జనాలకు దూరం చేయాలనుకున్నారు. కానీ ప్రతాప్ రెడ్డి ఈ రోజుకి కూడా జనాల్లో ఉన్నారు. జనాలకు ముఖం చాటేయాల్సిన పరిస్థితి ఈరోజు ఆ అనుకున్న నాయకుడికి వచ్చింది. ఎప్పుడు కూడా ప్రజాపాలన చేసు, సంక్షేమ పాలనలు అందించు, లేదా నలుగురికి సహాయం చేసు రాజకీయాల్లో ముందుకు సాగితే కలకాలం సాగేదానికి అవకాశం ఉండదు. గెలుపోవటం సహజం. కానీ ఈ రోజు జరుగుతున్న పరిస్థితులు ఘనంగా చాలా మంది బాకాదారులు పాపం రోజు మీడియాలో చూస్తున్నాం. దమ్ముంటే ఆ బాకాదారులు ఈ రోజు ఎందుకు అక్కడ దగదర్తిలో జరిగిన సన్నివేశాన్ని మీరు చూపించడం లేదు అని చెప్పి ఈ రోజు ఆ బాకాదారులు నేను ప్రశ్నిస్తున్నా. మీ నాయకుడిని మీరు పొగుడుకోండి, మీ నాయకుడు చేసిన మంచి పనులు మీరు చెప్పుకోండి, మీ నాయకుడి గురించి మీరు గొప్పలు చెప్పుకోండి. అవతల మనిషిని అవమానపరుస్తూ, అవతల మనిషిని ఇబ్బంది పెడుతూ, లేని వాటిని కూడా ఉన్నట్టుగా చూపించి కావలి నియోజకవర్గంలో ఏదో సాధించాలనుకున్న వాళ్ళు ఒక మహానాయకుడు డైరెక్షన్లో, పాపం ఆ దర్శకుడు చాలా డైరెక్షన్లు ఇచ్చాడు. ఇచ్చిన డైరెక్షన్లన్నీ ఆయన డైరెక్షన్లో తీసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి. నిన్న సినిమా కూడా ఫ్లాప్. ఈ సినిమా ఫ్లాప్ అయితే అయింది పాపం, ఈ సినిమా ఫ్లాప్ అయితే అయింది పాపం. పాపం ఆ హీరో ఏదో నోబెల్ ప్రైజ్ తీసుకోవాలనో జాతీయ స్థాయికి పోవాలనో కళ్ళగన్నాడు. ఆ హీరో మళ్ళా ఛాన్స్ లేకుండా చేసేసారే పాపం. అదే మా బాధ. ఒక ఛాన్స్తోనే, ఒక సినిమాతోనే ఫ్లాప్ చూపించారే, మళ్ళా సినిమా కూడా లేకుండా చేసేదే, ఇది ఎక్కడి అన్యాయం అని చెప్పి సందర్భంగా మేము బాధపడుతున్నాం. రాజకీయాల్లో విలువల విశ్వసనీయత రోజు పత్రికలో చూస్తున్నాం. మరి మేము చెప్పొచ్చో చెప్పకూడదు అనే వాళ్ళ అంతర్గత విషయం. కానీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి, పార్టీకి పనిచేసిన వాళ్ళకి, పార్టీలో కలకాలం ఉన్న వాళ్ళకి, కార్యకర్తల కోసం కష్టపడిన వాళ్ళకి మంచి స్థానం కల్పిస్తే ఎట్లా ఉంటుందో, డబ్బులు ఉన్నాయి కదా, ఏమైనా చేయగలం కదా, అక్రమ సంపాదన ఉంది కదా, ఏమైనా చేయగలం కదా, ఎవరి మీదైనా కేసు పెట్టగలం కదా, ఎవరినైనా కొట్టించగలం కదా, ఏమైనా చేయగలం, రౌడీజం చేయగలం కదా అని రౌడీలకి టికెట్లు ఇస్తే ఎట్లా ఉంటుందో ఈరోజు కావలి నియోజకవర్గంలో అందరూ చర్చించుకుంటున్నారు. మీరు చెప్పినట్టు ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి బోగోలు కావలిగా అడుగు పెట్టి చూస్తాం అన్నాడు. పాపం ఈరోజు అడుగు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. నియోజకవర్గంలో దగదర్తి మండలంలో ఏర్పడిన అల్పపీడనం అల్లూరు మండలం మీదుగా కావలి మండలం చేరి భారీ తుఫాన్గా మారబోతుంది. ఈ తుఫాను ఎటుపోతుందో ఏమవుతుందో ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ తుఫాన్లో ఎవరు కొట్టుకోపోతారో, ఎంతమంది కనుమరుగైపోతారో అర్థం కాని రాజకీయ విశ్లేషణలు కూడా ఆలోచనలో పడున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను మళ్ళా కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా చెప్తున్నా, ఇక్కడే ఉన్నారు కోడలినోళ్ళు, వాళ్ళనే నిదర్శనంగా తీసుకోండి. అమాయకుల మీద, ఏమీ తెలియని వారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి 35 రోజులు జైలు చేశారు. వాళ్ళు ఎక్కడ వెనక తగ్గట్లేదే, ప్రతి కార్యక్రమానికి వస్తున్నారే. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఒక కేసు పోయొచ్చాము, ఇంకెన్ని పెడతారో పెట్టుకోమంటున్నారు.
పెట్టుకోమని చెప్పు.
కడనవతల మన పార్టీ కార్యకర్తల పైన అదేవిధంగా వాళ్ళని కొట్టి వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ పెట్టారు. ఒక జోక్ చెప్తా మీకు. మాకు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, సూరపనేని శ్రీనివాసులు, గోపిశెట్టి వెంకయ్య, 70+, 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళు వాళ్ళిద్దరు. కేవలం రఘు ఏ కార్యక్రమం చేసినా వాళ్ళు రఘుతోటే ఉంటున్నారన్న ఒక దురుద్దేశంతో వాళ్ళ మీద 2 కేసులు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళే కాదు, మా మండల ఉపాధ్యక్షురాలు
వాడు గంటెట్టుడు తింటా.
మా మండల ఉపాధ్యక్షురాలు మద్దిపల్లి పద్మమ్మ 73 సంవత్సరాలు, షుగర్ పేషెంట్, హార్ట్ పేషెంట్, ఆమె మీద కూడా కేసు పెట్టారు. ఆమె మీద కేసు పెడితే ఈరోజు వాళ్ళు చెప్పేది ఏందో తెలుసా?
జనాల చేత మాట్లాడాల్సింది పొరపాటు అయిపోయింది. ఇంకెన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి మా మీద, మేము తిరిగేది అంటున్నారు. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా గుర్తుపెట్టుకోండి, ఈ కేసులు ఏమి ఉండే కేసులు కాదు, ఈ తప్పుడు కేసులన్నీ కూడా పోతాయి. ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు, కానీ దానికి సపరేట్గా ప్రెస్ మీట్ పెడతామని చెప్తాం అనుకున్నాను. ఈరోజు సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నా. నా మీద, సున్నారాజన్ మీద, బుద్ధి సుధాకరు, మా ముగ్గురి మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న ఏ ఎన్నికల దగ్గర కానీ అనేక రకమైన ఎన్నికలు చేశా, స్థానిక సంస్థలు ఎన్నికలు చేశాను, శాసనసభ ఎన్నికలు చేశాను, పార్లమెంట్ ఎన్నికలు చేశాను, మండల ఎలక్షన్లు చేశాను, సొసైటీ ఎలక్షన్లు చేశాము, నీటి సంఘాల ఎలక్షన్లు చేశాము. ఏ ఎలక్షన్ దగ్గర కూడా చిన్న గొడవ కూడా లేదు. బోగోలులో ఉన్నటువంటి వాతావరణం ఏంటంటే ఇరు పార్టీల వాళ్ళు కూడా బూతుల దగ్గర ఏమన్నా బాగున్నావా అన్న, మీ ఓటు మా ఓటు అని మాట్లాడుకుంటాం. ఎంతెందుకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రస్తుత శాసనసభ్యులు గారి సోదరుడు వేణుగోపాల్ రెడ్డి గారు నన్ను పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడి పంపించాడు. అంత సుహృద్భావ వాతావరణం ఉన్న బోగోల్లో మమ్మల్ని చూస్తే వాళ్ళకి ఎంత భయం వేస్తుందంటే, రేపు ఎన్నికలు జరుపుకుంటామా జరుపుకోలేమా, వీళ్ళు బూతుల దగ్గర ఉంటారని చెప్పి మా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారంటే ఈ బోగోల్లోనే కాదు, కావలి నియోజకవర్గంలో ఉన్న మేధావులందరూ కూడా ఆలోచించాలి. బోగోల్లో ముగ్గురు మీద, కావల్లో ఇంకా చాలా మంది మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. మీరు ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే, ఎన్ని కేసులు పెడితే మా మీద అంత క్రేజీ జనాల్లో పెరుగుతుంది. ఇవన్నీ నిరుపయోగమే, కానీ జనాల్లో మా క్రేజీ అంత పెరుగుతుంది. మీరు మమ్మల్ని ఎంత తొక్కాలనుకుంటారో, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టాలనుకుంటారో, మమ్మల్ని ఏదో కేసులు పెడితేనో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తేనో మీ కేసులకు మీ రౌడీ షీట్లకు భయపడిపోయేదానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎందాకైనా పోరాడతాం. ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించే దానికి అందరం కూడా కలిసికట్టుగా నిలబడతాం. మేమే కాదు, మా బోగోలు మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పోరాడతాం. మీ గుట్ట బెదిరింపులకు ఎవరు భయపడం. ఇకనైనా మార్చుకోండి, మీ పద్ధతి మార్చుకోండి. దేవుడు ఉన్నాడు, ఇప్పటికే మీకు అర్థమై ఉండాలా. ఇప్పటికి కూడా అర్థం కాకపోతే ఎంతకన్నా మూర్ఖులు లేరని అనుకుంటున్నాం. ఎందుకంటే మా సోదరుడు నాకు రాజకీయంగా మా గురువర్యులు కీర్తి శిష్యులు పెంచలన్న గారు అయితే, నేను రాజకీయాలు అడుగుపెట్టినప్పటి నుంచి కూడా 2001లో వార్డు మెంబర్గా గెలిచినప్పటి నుంచి కూడా మేము ఏ కార్యక్రమం చేసినా మాకు సహకరిస్తూ మమ్మల్ని ముందుండి నడిపించినటువంటి వెంకటేశ్వరన్న గారికి, ఎందుకంటే ఆ రోజు నేను వార్డు మెంబర్గా ఉన్నప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు ఈ నియోజకవర్గంలో. ఆ రోజు నుంచే మేము ఉద్యమాలు స్టార్ట్ చేసాం. 2001 నుండే ఏది కూడా ప్రశ్నించే తత్వంతో ముందుకు పోయేవాళ్ళం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చూసాం, బీద మస్తాన్ రావు గారిని చూసాం, బీదా రవిచంద్ర గారిని చూసాం, అనేక మంది ప్రతిపక్ష నాయకులు చూసాం. మాకు అవతల పార్టీలో ఉండి ఉంటే మేము ఇవతల పార్టీలో ఉండి పనిచేసాం. కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి దుర్మార్గమైన పాలన ఈ 30 సంవత్సరాల్లో నేను చూడాల. ఇటువంటి దుర్మార్గమైన పాలనని మానుకోవాలని, ప్రజలకు మంచి చేయాలని, అయినా చెవిటోడు చెవులో శంఖం ఊదినట్టు ఇంకెన్ని చెప్పినా మీరు మారరు కాబట్టి మీకు పోయే కాలం దగ్గర పడింది. నేను చెప్పినటువంటి అల్పపీడనం దగదర్తి నుంచి అల్లూరు మీదుగా కావలికి చేరింది. ఈ తుఫాన్లో కొట్టుకోపోయేది ఖాయం. త్వరలోనే ఇది కూడా జరగదు కాబట్టి వాళ్ళ అంతర్గత విషయాలతో మన వైసీపీ కార్యకర్తలకు ఎవరికి కూడా పనిలేదు. మనం అందరం కూడా ఏకధాటితో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం ఇచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపిచ్చినా, మన నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏది చెప్తే దానికి కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి ప్రజల్లోకి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి చెడ్డ పేరుని తీసుకెళ్లి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాల్ని, అక్రమాల్ని, అన్యాయాల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లి చాలా సమస్యలు చెప్పాలా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇక్కడికి ఎక్కువ రైతులు వచ్చున్నారు. రైతు సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. గత ప్రభుత్వంలో మనకి ఉచిత పంటల బీమా ఉండింది. ఆ ఉచిత పంటల బీమా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన పంటలకు ఏదైనా నష్టం జరిగినప్పుడు, లేదా వరదలు వచ్చినప్పుడు, లేదా ఇంకేదైనా ఇబ్బంది జరిగినప్పుడు మనం ఎటువంటి ఇన్సూరెన్స్ కట్టకుండానే ప్రభుత్వం నుంచి మనకి ఇన్సూరెన్స్ వచ్చేది. ఈరోజు ఆ ఉచిత పంటల బీమా తీసివేయటం జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్బీకే ద్వారా విత్తనాలు, ఎరువులు అన్నీ అందించేవాళ్ళం. ఈరోజు సీజన్ వచ్చింది, రైతులందరూ కూడా నార్లు పోసుకుంటున్నా విత్తనాలు కావాలని అడిగేవాడు లేడు, విత్తనాలు కావాలని గవర్నమెంట్కి సూచించేవాడు లేడు. ఏకానికి వాళ్ళ కుర్చీలు కాపాడుకునే పనిలో వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మహిళలు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చే ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది.
ఆ హామీలన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్లి 45 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు ఆయన ఆ రోజు ఆడబిడ్డ నిధి కింద డబ్బులు ఇస్తానని చెప్పడం జరిగింది. ఎటుపోయిందో తెలీదు. ప్రతి సమస్యను కూడా ప్రజల్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ ప్రజల కన్నా ముందు మనం గమనించి మనం ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్లో ఈ ప్రభుత్వం పైన ప్రచారం చేసి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో ఎక్కడా లేని విధంగా గెలిపించుకునేదానికి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మరోసారి కోరుకుంటూ.